అయితే మీరిప్పుడు చెప్తున్నారు కదా! సైన్స్ గొప్పదా? లేకుంటే మన మీరు గొప్పనా అంటే ఏమని చెప్తారు?
సైన్స్కు దీనికి జత ఎందుకు కడుతున్నారు నాకు అర్థం కాదు.
ఆ, నేను ఒక లాజిక్ ఉంది అక్కడ నేను.
ఆధ్యాత్మికతకు సైన్స్కి ఏం సంబంధం లేదు.
ఓకే.
నేను ఒక మాట చెప్పాల్సి వస్తే తల్లిపాలుకి గాడిద పాలుకి ఏం సంబంధం చెప్పండి?
హ్మ్. ఓకే.
నీవు పుట్టినప్పుడు నీ జీవ రసాయన చర్యకు, నీ జీవనాడులకు అనుసంధానమయ్యేటటువంటి మూలకం తల్లిపాలే.
హ్మ్.
పరిపూర్ణమైనటువంటి జీవుడిగా నీవు పరిణమిల్లాలన్నా నీ సిబ్లింగ్స్కి అనుసంధానమైనటువంటి ధారనే నీ జీవనాడుల పొంటి వెళ్ళాలి కదా.
హ్మ్.
ఆధ్యాత్మికత అనేది విశ్వ విజ్ఞానం, సృష్టి విజ్ఞానం, ప్రకృతి విజ్ఞానం, ఖగోళ విజ్ఞానం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మికత పుట్టి పురుడు పోసుకున్న కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత రెండు వందల సంవత్సరాలు అయింది సైన్స్ వచ్చి.
ఓకే.
సైన్స్ అంటే ఏంది మీ ఉద్దేశ ప్రకారంగా చెప్పండి?
ఓకే. మీ- మీరు చెప్పండి సైన్స్ అంటే ఏంటో.
సైన్స్ అంటే ఏంది? మీరు మీరు జత కట్టారు కదా.
అవు, నేను జతకట్టా నాకు తె-
నేను ఆధ్యాత్మికత ఏంటనేది ఇన్ని వర్గాలుగా చెప్పాను, మీరు సైన్స్ దీంతో జతకట్టారు కాబట్టి.
ఓకే. సో ఎందుకో నేను చెప్తా. నేను అసలు సైన్స్ అనే ఇది ఎందుకు ఎత్తానో నేను చెప్తా మీకు.